వర్షాకాలంలో వైరల్ ఫీవర్లు, డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ ఇలా రకరకాల జ్వరాలు వస్తూ ఉంటాయి. ఇందులో డెంగ్యూ చాలా ప్రమాదకరం. ప్రస్తుతం దేశంలో డెంగ్యూ కేసులు పెరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో డెంగ్యూ జ్వరం వచ్చినప్పుడు ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి, ఇది రాకుండా ఉండేందుకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇప్పుడు తెలుసుకుందాం. డెంగ్యూ జ్వరం దోమల వల్ల వస్తుంది. వర్షాలు పడినప్పుడు నీరు నిలిచిపోవడం వల్ల దోమల సంఖ్య ఎక్కువగా ఉంటుంది. ఫ్లావీ వైరస్ జాతికి చెందిన వైరస్ ఒక దోమలోకి ప్రవేశించిన తర్వాత ఆ దోమ ఎవరినైతే కుడుతుందో వారికి డెంగ్యూ సోకుతుంది. కానీ మనకు చాలా రకాల దోమలు కనపడుతుంటాయి. అందులో ఫ్లావీ వైరస్ ఉందో లేదో మనకి తెలియదు. అయితే నిజంగా డెంగ్యూ వైరస్ సోకితే కొన్ని లక్షణాలు కనిపిస్తాయి. దోమ కుట్టి ఫ్లావీ వైరస్ మన శరీరంలోకి ప్రవేశించిన తర్వాత నాలుగు నుంచి ఆరు రోజులకి డెంగ్యూ లక్షణాలు కనపడతాయి. ఆ లక్షణాలు పది రోజుల వరకు ఉండే అవకాశం ఉంది. హఠాత్తుగా జ్వరం ఎక్కువైపోవడం, తీవ్రమైన తలనొప్పి, కళ్లల్లో నొప్పి కలగడం, ఒళ్ళు నొప్పులు, నీరసం, వాంతులు, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, చర్మంపై ర్యాషెస్ వంటివి రావడం, ముక్కు లేదా దంతాల నుండి రక్తం కారడం వంటి లక్షణాలు ఉంటాయి. ఈ లక్షణాలు ఉన్నాయంటే అది ఖచ్చితంగా డెంగ్యూ అని చెప్పలేం. అలా అని దాన్ని నిర్లక్ష్యం కూడా చేయకూడదు. లక్షణాలు తీవ్రంగా ఉంటే వెంటనే డాక్టర్ని సంప్రదించడం మంచిది. కొన్ని కొన్నిసార్లు అసలు జ్వరం లేకుండా కూడా డెంగ్యూ వచ్చే అవకాశం ఉంది. అలాంటప్పుడు సరైన సమయానికి ట్రీట్మెంట్ తీసుకోవడం కుదరదు. దానివల్ల రక్త కణాల సంఖ్య తగ్గిపోవడం, బ్లడ్ వెజల్స్ డ్యామేజ్ అవ్వడం, లివర్ ఎన్లార్జ్మెంట్ అవ్వడం, సర్క్యులేటరీ సిస్టమ్ ఫెయిల్ అవ్వడం వంటి పెద్ద సమస్యలు వస్తాయి. కాబట్టి డెంగ్యూ సోకకుండా ముందుగానే జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. అందుకోసం దోమలను నివారించాలి. ఇంటి పరిసరాలను శుభ్రంగా ఉండేలా, వర్షం వల్ల నీరు నిలిచిపోకుండా చూసుకోవాలి. దోమలు ఇంట్లోకి ప్రవేశించకుండా mosquito nets, coils, mosquito repellents వంటివి వాడాలి. చిన్నపిల్లలకు దోమలు కుట్టకుండా నిండుగా ఉండే దుస్తులు వేయాలి. వర్షాలు పడుతున్నప్పుడు దోమలు ఎక్కువగా ఉండే ప్రదేశాలకు వెళ్ళకపోవడమే మంచిది. నీరు లేదా ఇతర ఫ్లూయిడ్స్ ఎక్కువగా తీసుకోవాలి. జంక్ ఫుడ్స్, కూల్ డ్రింక్స్ వంటి వాటికి దూరంగా ఉండాలి. ఇక డెంగ్యూ జ్వరం వచ్చినప్పుడు ఆస్ప్రిన్, ఐబుప్రోఫెన్, నెమోస్లైడ్ లేదా ఇతర పెయిన్ కిల్లర్స్ వాడడం మంచిది కాదు. వాటి వల్ల ఇంటర్నల్ బ్లీడింగ్ మరింత ఎక్కువయ్యే ప్రమాదం ఉంది. డెంగ్యూకి ఎలాంటి వ్యాక్సిన్ లేదు కాబట్టి ఈ జాగ్రత్తల్ని తప్పకుండా పాటించాలి.